Audio Jungle.
Alluri జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో మరి నేడు ఎన్హెచ్ ఫైవ్ సిక్స్టీన్ రహదారిలో నిర్మాణంలో భాగంగా నేడు అక్కడక్కడ అంటే హుకుంపేట అని, కొంతిలి, అలాగే పలు గ్రామాల్లోని అంటే పలు గ్రామాలు అలాగే పలు మెయిన్ బస్ స్టాండ్ల వద్ద కూడా మన బస్ స్టాప్లు అయితే ఏర్పాటు చేశారు. ఈ బస్ స్టాపులు అనేవి ప్రజలు అంటే బస్సుల కోసం వెయిట్ చేయడానికి, అలాగే దిగిన తర్వాత ఉండేందుకు అని చెప్పిన ఇవి ప్రజా ప్రయోజనం కోసం వినియోగించడానికి అవి ఏర్పాటు చేశారు. అయితే నేడు ఇవి మందుబాబులకు నిలయంగా మారాయి అనడం ఎటువంటి సందేహం లేదు. పక్కనున్న విజువల్స్ చూడండి, మీకే తెలుస్తుంది. అక్కడే మందు తాగుతున్నారు. ఆ ఊరి చుట్టూ కూడా చాలా ఒక డంపింగ్ యార్డ్ ను కల్పించే విధంగా నేడు అక్కడ కనిపిస్తున్నాయి మనకి. ఇది నిజంగా దౌర్భాగ్యమనే చెప్పాలి. మరి బహిరంగ ప్రదేశాల్లో మందు తాగితే ఆ మందు తాగి చిలక వెళ్ళేటప్పుడు ఎక్కడికెక్కడికైనా ఇతర ఇతర కారణాల వల్ల వెళ్ళేటప్పుడు ప్రమాదాలు సంభవించి చనిపోతారనే ఉద్దేశంతో ఎక్కడికక్కడ పోలీస్ యంత్రాంగం అయితే మాత్రం ప్రతిష్టమైన చర్యలు చేపట్టి ఎక్కడికక్కడ కేసులు నమోదు చేసి చాలా కట్టడి చేస్తున్నారు ప్రమాదాల విషయంలోని. అయితే ఇప్పుడు ఏకంగా మందుబాబులు అంటే బస్ కోసం వెయిట్ చేస్తున్నాము అని చెప్పారు అనే అనే విధంగా ఉంటుందనే దీనిలో మందుబాబులని ఆర్టీసీ అంటే అదే బస్ స్టాపులనే నేడు చిన్న చిన్నపాటి బార్లుగా ఏర్పాటు చేసుకున్నారనేది నిజంగా అది చాలా దౌర్భాగ్యమని చెప్పాలి. ముఖ్యంగా నేడు మనం చూస్తున్నాము, పక్కన విజువల్స్ చూడండి, ఎక్కడ పడితే అక్కడ ఉరి చుట్టూ కూడా డిస్పోజ్ గ్లాసులు, ఏకంగా ఆర్టీసీ స్టేజ్ లో కూడా మందు బాటిల్ మనకు కనిపిస్తున్నాయి. మరి ప్రజా ప్రయోజనం కోసం వినియోగించేటువంటి ఈ బస్ స్టాపులను ఇలా మందుబాబులు వాడుకుంటున్నారు అనేది మనం నేరుగా కనిపిస్తున్నా సరే సంబంధిత అధికార యంత్రాంగం దీనిపై దృష్టి సారించకపోవడం దౌర్భాగ్యం. మరి ఏదేమైనప్పటికీ మరి పబ్లిక్ గా అంటే పబ్లిక్ గానే ఉన్నాయి అంటే ఏంటంటే ప్రధాన రహదారులు, మెయిన్ రహదారుల్లోనే ఇవన్నీ కూడా ఈ బస్ స్టాప్లు అనేవి ఉన్నాయి. మరి ఆ బస్ స్టాపుల్లోనే విచ్చలవిడిగా మందు తాగుతున్నా సరే మన సంబంధిత అధికారులకి కళ్ళు కనబడకపోవడం అనేది మరి దీని వెనకాతల ఆంతర్యం ఏమిటనేది మరి వాళ్ళే చెప్పాలి. మరి ప్రజా ప్రయోజనం కోసం ప్రజా ప్రయోజనం కోసము నిర్మించినవి ఇలా మందుబాబులు వారి ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ వాడుకుంటున్నారు సార్. మరి ప్రభుత్వాలు కానీ ఒకవైపు అధికార యంత్రాంగాన్ని ఏం చేస్తుందన్నది నేడు ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పటికైనా సరే సంబంధిత అధికార యంత్రాంగం మేల్కొని సంబంధిత అధికార యంత్రాంగం అయితే మేల్కొని తప్పనిసరిగా ఇక్కడ ఇది ప్రజా ప్రయోజనం అంటే ఉపయోగపడేలా, ప్యాసింజర్లకు ఉపయోగపడేలా దీన్ని తీసుకొని రావాలి. అంతేగాని మందుబాబు నిలయంగా మాత్రం ఉంచకూడదని చెప్పిన ప్రజలు కోరుతున్నారు. మరి ఇప్పటికైనా సరే మరి అధికార యంత్రాంగం స్పందించి మందుబాబులకి చెక్ పెడతారా లేదా గాలికి వదిలేస్తారా అనేది ప్రశ్నార్థకంగా మారింది.
Audio Jungle.